రైతు కష్టాన్ని చూసిన ఒక రైతు ఆ రైతు కష్టాన్ని అధిగమించి ఈజీగా తన పనిని చేసుకునే విధంగా ఒక కొత్త ఆవిష్కరణ చేశారు. దీనికి సంబంధించి ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గ పరిధిలోని రైతులు ఈ ప్రాంతంలో ఎక్కువగా వరి పంట సాగు చేస్తూ ఉంటారు. పంట కోసిన తర్వాత ధాన్యం ఆరబెట్టే క్రమంలో చాలా ధాన్యాన్ని ఆరబెట్టే క్రమంలో కూలీలు ఎక్కువయ్యి రైతులు చాలా ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో ఆ ధాన్యాన్ని ఆరబెట్టే విధంగా సులువైన విధంగా ఒక యంత్రాన్ని కనిపెట్టారు. దానికి సంబంధించి ఆ రైతు ఎక్కడే ఉన్నారు, అసలు ఆ యంత్రం ఏంటి, దాని పేరేంటి, ఏ విధంగా చేశారు ఏంటి అనేది అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీరు ఈ ఒక యంత్రాన్ని కనిపెట్టారు ధాన్యం ఆరబెట్టడం కోసం, అసలు ఏంటి దాని వివరాలు ఏంటి?
ఇక్కడ మా విలేజ్లో 4000 ఎకరం ఉంది ప్యాడీ. కానీ దీన్ని గవర్నమెంట్ 500 బోనస్ ఇస్తుండడంతో గవర్నమెంట్ రేటు ఒక మద్దతు రేటు నిర్ణయించి దాని మీద 500 బోనస్ ఇవ్వడంతో రైతులంతా కూడా గవర్నమెంట్కి అమ్మటానికి సిద్ధపడి ఉన్నారు. కానీ ఈ విలేజ్లో ఆరబెట్టుకోవడానికి చోట్లు లేవు ఎక్కడ కూడా. తారు రోడ్ల మీదనే మొత్తం ఎండబెట్టుకుంటా ఉన్నారు. ఈ తారు రోడ్ల మీద ఒక్కొక్క రైతు 4-5 రోజులు ఎండబెట్టాల్సి వస్తుంది 17 మార్చర్ రావాలంటే. ఈ క్రమంలో త్వరగా ఆరబెట్టడానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది, మనం మన స్థాయిలో మనం ఏ విధంగా చేయగలం అనేది ఒక ఆలోచన వచ్చిందనమాట. ఆ ఆలోచనతోనే ఈ యొక్క పరికరం, దీని పేరు ప్లేట్ దన్ అని చెప్పేసి మేము పేరు పెట్టడం జరిగింది. ఇది తయారు చేసి రైతులకు ఇచ్చాం. రైతులు చాలా హ్యాపీగా ఉన్నారు. నలుగురు మనుషులు చేసేటువంటి పని ఒక్క మనిషితోని సులువుగా అయిపోతూ ఉంది. రోడ్ల మీద త్వరగా ఆరిపోవటం వల్ల కొంచెం ప్లేసు తొందరగా ఆదా అవుతుంది, రైతుకు సేవ్గా ఉంటుందని చెప్పేసి మేము చేయడం జరిగిందనమాట.
మీరు చెప్పండి, అంటే ఈ ప్రాంత రైతుగా మీరు కూడా ఆ పరికరాన్ని వాడటం జరుగుతుంది, అసలు ఏ విధంగా ఉంది అది?
ఈ పరికరాన్ని నేను వాడటం జరుగుతుందండి. ఇది మా అదృష్టంగా భావించాలండి. ఎందుకంటే 10 మంది చేసే పని, వారు నలుగురు చేసే పని అని చెప్పారు, కానీ 10 మంది చేసే పని ఒక్కరైతే చేసుకోవచ్చు. 10 ఎకరాలు వడ్లు చాలా సునాయాసంగా, చాలా సులువుగా, చాలా కష్టం కూడా లేకుండా చాలా బాగా ఉందండి. దీన్ని కనిపెట్టినటువంటి మా కందుకూరు రైతు శాస్త్రవేత్త గొర్రెల సత్యనారాయణ గారికి ఈ రైతులందరూ కూడా రుణపడి ఉంటారని ఈ సభాముఖంగా నేను చెప్పుకోవడం జరుగుతుంది.
ఏమంటే మీరు ఎంత ధాన్యం ఇక్కడ పండిస్తున్నారు, ఎన్ని ఎకరాల్లో పండిస్తున్నారు, ప్రతి సంవత్సరం ఎంత ఖర్చు, ఈ పరికరం ఏదైతే ఉందో ఇది వచ్చిన తర్వాత మీకు ఏ విధంగా ఉపయోగకరంగా ఉంది?
మాకు బాగానే ఉందండి. ఇప్పుడు ఈ సంవత్సరం తయారు చేసే రెడ్డి గారు చేసిన కానీ మేము లాగుతున్నాం, ఆరు చేసుకొచ్చిన కానీ నేను లాగుతూనే ఉంటా. ఇద్దరు నలుగురు చేసే పని రెడ్డి గారు చెప్పినట్టు 10 మంది చేసే పని నలుగురు కాదు ఒక్క మనిషే చేసుకోవచ్చు. మేము కోసుకోవచ్చు. ఇప్పుడు అయితే మొన్న ఒక 5 ఎకరాలు, ఇవాళ ఒక 5 ఎకరాలు కోసుకొచ్చి మొన్న కాటా వేసారు, ఏడు కాటా వేసామంటే ఈ కాటా వేస్తున్నారు, ఇవాళ రేపు కాటా వేస్తా. ఆరబెట్టడం మాత్రం సులువుగా ఉందండి, బాగుంది. ఒక 10 నలుగురు 5 చేసే పని ఒకడే లాక్కోవచ్చు అండి, ఆరదిప్పుకోవటానికి, ఆరబెట్టుకోవటానికి ఒడ్లు. ఫలితం.
మీరు చెప్పండి అసలు దీన్ని ఎలా తయారు చేశారు, ఏంటి దీని పని విధానం ఏంటి అసలు?
దీని పని విధానం ఏంటంటే ముందు ఈ బద్ద, ఈ యాంగిలేర్ బద్ద వచ్చేసి 4 అడుగులు ముక్క డిజైన్ తీసుకోవడం జరిగింది డిజైన్ కోసం. తర్వాత ఇది 9 అంగుళాలు 9 అంగుళాలు ఈ బద్దెలు తీసుకోవడం జరిగింది. తర్వాత దీనికి ఒక పైప్ అనమాట. ఇదన్నీ కూడా డిస్పోజర్లో కొన్నవి మాత్రమే, మనం ఫుల్ కాస్ట్ పెట్టి కొనలేదు. ఎదరున్నటువంటిది ఇది ఒక్కటే మనకి మనం కొత్తది కొన్నది. ఇవన్నీ కూడా డిస్పోజర్లు. ఈ ప్లేట్లు ఒకటి కొత్తవి అనమాట. ఈ ప్లేట్లు వచ్చేసి మనకి ఇది తయారయ్యిన తర్వాతనే, ఇది చట్రం అంతా తయారయ్యిన తర్వాతనే ప్లేట్ల సైజును బట్టి ఇది మార్చుకోవాల్సి వస్తుంది, చేసుకోవాల్సి వస్తుంది. ఈ రెండింటికి 2.5 అంగుళాల గ్యాప్ మాత్రమే ఉండాలి ఎవరైనా తయారు చేయించుకోవాలంటే. ఎక్కువ ఉన్న ఇబ్బంది, తక్కువ ఉన్న ఇబ్బంది. ఎక్కువ ఉంటే ఏమవుతుందంటే మధ్యలో ఒడ్లు ఎక్కువ జారిపోయి అక్కడ కుప్పలాగా లోపల పక్క ఆరవు. తక్కువ ఉందనుకోండి ఒడ్లు తిరగలబడక ఎదరికి తోసుకొచ్చేస్తూ ఉంటాయి. ఇప్పుడు ఈ ప్లేట్లో ఏమవుతాయి అంటే కింద ఎత్తుకున్నటువంటి ధాన్యం దీంట్లోకి వచ్చేసి రౌండ్గా తిరుగుతూ పక్కలకు జారిపోతాయి అన్నమాట. ఈ జారిపోవడం వల్ల కింద పై మొత్తం మిక్సింగ్ అయ్యి తిరగలబడిపోతే తేలిగ్గా ఆరిపోతూ ఉంటాయి అన్నమాట. దీన్ని ఈ బద్దె ఇప్పుడు ఇంకా కొంచెం హెవీ కావాల్సి వస్తుంది. ఇప్పుడు ఫస్ట్ టైం కాబట్టి ఇంకా హెవీగా ఉంటే బాగుంటుంది. ఫస్ట్ తడవ మనం ధాన్యం ఆరబెట్టుకునేటప్పుడు ఫస్ట్ టైము దీని మీద కొంచెం ఒక 5 కేజీలు బరువు వేసుకోవాల్సి వస్తుంది 1-2 సార్లు. ఆ తర్వాత ఆ బరువు తీసేసుకుంటే ఇదే సరిపోతుంది అనమాట. ఇది దీని యొక్క వివరణ.
ఇది ఇక్కడ ఈ పరికరం ఆవిష్కరణ ఏదైతే ఉందో చెప్పేది అంటే ప్రధానంగా రైతులు ఈ ధాన్యం కళ్ళాలకు వచ్చిన సందర్భంలో ధాన్యం ఆరబెట్టే సమయంలో ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో ఆ ఇబ్బందులు అంటే పంట చేతికొచ్చే వరకు కూడా రైతు ఎంతో భయంతో ఎదురు చూస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే ధాన్యం త్వరగా ఆరబెట్టుకొని కాటాలేసి డబ్బులు తెచ్చుకునే విధంగా కూడా ఈ పరికరాన్ని చాలా ఈజీగా రైతులకు ఉపయోగపడే విధంగా తయారు చేయడం జరిగింది. దీన్ని దాదాపుగా ఒక 10 మంది చేసే పనిని ఒక ఈ పరికరం ఏదైతే ఉందో దీని పేరు కూడా ప్లేట్ దన్ అని పెట్టామని చెప్తున్నారు. 10 మంది చేసే పని ఈ ఒక్క ప్లేట్ దన్నే ధాన్యం మొత్తాన్ని ఆరబెట్టే విధంగా ఉపయోగపడుతుంది. ఒక్క మనిషితో 10 మంది పనులు చేసుకునే విధంగా ఈ పరికరం తయారు చేశారని చెప్తున్నారు. వేంసూరు మండలం కందుకూరు గ్రామం నుంచి రామకృష్ణ.